ఓం వినాయకాయ నమః. ఓం శ్రీ కాటేరీ దేవి అయి నమః. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు నమ్మకానికి పునాది, హిందుత్వానికి అస్తిత్వం, ఎక్కువ మంది భక్తులు యొక్క నమ్మకానికి ప్రతిరూపమైన దేవస్థానానికైతే వచ్చాము. ఇక్కడ అమ్మవారిని కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా కూడా భావిస్తారనమాట. ఇక్కడైతే చాలా అయితే చాలా విధంగా భక్తులు వారి యొక్క మొక్కుబడులను అయితే చెల్లించుకుంటారు. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే టెంపుల్ శ్రీ కాటేరమ్మ టెంపుల్, కంబళీపుర, హొస్కోట, బెంగళూరు దగ్గర అనమాట. ఇక్కడికైతే మెజెస్టిక్ నుండి ప్రతి హాఫ్ అన్ అవర్కు ఒక బస్సు ఉంది. హొస్కోట నుండి బస్సు ఉంది. రోడ్డు మార్గంలో మనం ఆటోలు కానీ, ట్యాక్సీలు కానీ, కార్లు కానీ మాట్లాడుకొని కూడా రావచ్చు. మనం ఇండివిజువల్గా వెహికల్స్ ఉంటే, పర్సనల్ వెహికల్స్, దాంతో కూడా వెళ్ళొచ్చు అనమాట. అమ్మవారి నిలువెత్తు విశ్వరూపం చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. అమ్మవారి అభయహస్తం, అమ్మవారి విశ్వరూపం, అమ్మవారి అనుగ్రహం మీపై అందరిపై కలగాలని కోరుకుంటున్నాను. ఇక్కడైతే మనకైతే ముఖ్యంగా ముడుపులు అనేది ఏ విధంగా చెల్లిస్తారు అంటే, టెంకాయకి ఎర్రటి వస్త్రాన్ని కట్టి ఇక్కడ ఉన్న మర్రి చెట్టుకైతే కట్టి వాళ్ళ యొక్క కోరికలను తీర్చమని అమ్మవారిని అయితే ప్రార్థిస్తారు. ముఖ్యంగా ఇక్కడ అమ్మవారి మూలస్థానంకి వెళ్ళే దారిలో పొడవునా వారి యొక్క సమస్యలను, వారి యొక్క వైవాహిక జీవితాలను, ప్రేమలను, విద్యను, వ్యాపారాన్ని, ఉద్యోగాన్ని, ప్రమోషన్స్కు ఇలా ఏ విధమైన సమస్య అయినా కానీ, ఏ విధమైన కోరికైనా కానీ వైట్ పేపర్ మీద రాసి అక్కడైతే పిన్ చేస్తారు. ఎవరైనా వ్యాధిగ్రస్తులు, దీర్ఘకాలం మాత్రలు వేసుకునే వాళ్ళు ఉన్నట్లయితే ఆ మాత్రల యొక్క చీటీని అక్కడైతే కడతారనమాట. తర్వాత మాత్రలని అక్కడ పెడతారు. ఎవరైనా తప్పిపోయి ఉంటే ఆ ఫోటోలు పెడతారు. ఎవరైనా మీకు ఇష్టమైన వాళ్ళ ఫోటోలను పెడతారు. మీకు జాబ్ కావాలంటే అక్కడ పెడతారనమాట. ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ ఉండేది అయితే కీస్ అనమాట. ఆ కీస్ కూడా కొన్ని వందల సంఖ్యలో కట్టినారనమాట. వేల సంఖ్యలో వాళ్ళ యొక్క కోరికలను తెలుసుకొని ఈ చెట్టు నుండి మొత్తం ముడుపులే అనమాట. మీరు ఒక్కసారి వెళ్ళి.